అందరికి నమస్కారం అన్నమయ్య జిల్లాలో గౌతమి అనే యువతిపై యాసిడ్ దాడి యావత్ రాష్ట్రాన్ని దిగ్భ్రాంతి గురిచేసింది బ్యూటీ పార్లర్ నిర్వహిస్తున్న యువతిపై కదరి టీడీపీ ఎమ్మెల్యే వెంకట్ ప్రసాద్ ముఖ్య అనుచరుడు మురళి ఆయన కుమారుడు గణేష్ టీడీపీ కార్యకర్త యువతి పైన కత్తితో దాడి చేసి యాసిడ్ పోసినటువంటి సంఘటన మనం చూసాం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇచ్చాపురం నుంచి హిందూ వరకు ఏ మూడు చూసినా మహిళల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి వయసు నిమిత్తం లేకుండా మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి అంటే కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు అనే విషయం మనకి స్పష్టం అవుతోంది ఈ ఒక్క సంఘటనతో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంతగా క్షీణించాయో మనం అర్థం చేసుకోగలం అలాగే మరి గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దిశ యాప్ ని మహిళ భద్రత కోసం మహిళా రక్షణ కోసం దిశ యాప్ ని తీసుకొచ్చి తద్వారా లక్షలాది మంది మహిళలు రక్షణ పొందారు అలాంటి ఒక యాప్ ని కొనసాగించి ఉంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితులు ఇలాంటి నేరాలు ఈ రోజు రాష్ట్రంలో నెలకొనేవి కాదు కానీ అలాంటి ఒక మంచి చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈ రోజు మహిళలకు రక్షణ లేకుండా చేసింది ఈ కూటమి ప్రభుత్వం మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము కూటమి ప్రభుత్వానికి ఎవరైతే నిందితుడు టీడీపీ కార్యకర్త గణేష్ ఉన్నారో అతనికి తక్షణమే శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని అలాగే బాధితురాలైనటువంటి గౌతమికి న్యాయం చేకూర్చాలని అలాగే మహిళల భద్రత కోసం కఠినమైన చట్టాలను తీసుకురావాలని అలాంటి చట్టాలు ఈ రాష్ట్రంలో అమలైనంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాదని సందర్భంగా తెలియజేస్తూ it's